కావ్య గారే స్వయంగా చెప్పారు, నేను రిలేషన్షిప్లో లేను ప్రెసెంట్ అయితే అని. సుడిగాలి సుధీర్ది ఒక షోకి కావ్య గారు రావటం అయితే జరిగింది. ఆ షోలో సుధీర్ గారు అడుగుతారు, మీరు రిలేషన్షిప్లో ఉన్నారా సింగిల్గా ఉన్నారా అని చెప్పి. అయితే దానికి కావ్య గారు క్లారిటీ అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కానీ ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకుంటారు ఈ వీడియో అనుకుంటున్నాను. చాలామంది నేను వీడియో పెట్టినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అయితే కావ్య గారు ఏం చెప్పారు అంటే, నేను నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన, నేను తను నమ్మే రిలేషన్షిప్లో ఉన్నాను, కానీ ప్రజెంట్ అయితే నేను ఆ రిలేషన్షిప్లో అనేది లేను. మరి కొన్ని కారణాల వల్ల మేము విడిపోవడం అయితే జరిగింది. ఈ విషయం కొంతమందికి తెలుసు, అంటే అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇండైరెక్ట్గా నిఖిల్ గురించే చెప్పారు, కానీ నిఖిల్ పేరు అనేది తీయలేదు. ఇప్పుడు కొంతమంది అర్థం చేసుకొని కొంతమంది అయితే ఉంటారు, వాళ్ళైతే కామెంట్లు పెడతారు ఏదో ఒకటి. అది పక్కన పెట్టేస్తే క్లారిటీ అనేది రెండు సైడ్ల నుంచి వచ్చినాయి. ఒక సైడ్ నుంచి ఏమో పగిలిన హృదయం మళ్ళీ అతుక్కోదు అని చెప్పారు. ఇక్కడ కూడా నేను ఒకరిని నమ్మాను, అప్పుడు మేము రిలేషన్షిప్లో ఉన్నాం, ప్రజెంట్ అయితే నేను లేను అని చెప్పి కావ్య గారు చాలా క్లారిటీగా అనేది చెప్పడం అయితే జరిగింది. సరే, ఇప్పుడు వీడియో మీలో కొంతమంది అది చూసే ఉంటారు. చూసిన వాళ్ళు మీకేమనిపించిందో మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి. కావ్య గారు అయితే దీని గురించి చెప్పేశారు క్లారిటీగా. నేను ఆల్రెడీ రెండు వీడియోలు అయితే చెప్పాను, ఎందుకంటే అప్పుడే మనం 2 సార్లు చూసాం. ఒకసారి ఇన్స్టాలో స్టోరీ పెట్టినప్పుడు మనం చూసాం, అలాగే ఒక ఈవెంట్కి వీళ్ళిద్దరూ వెళ్తారు, అక్కడ కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకోపోవటం పైన కూడా ఒక వీడియో అనేది చేసాం, కానీ ఎవరూ నమ్మలేదు. మరి ఇప్పుడైనా వీళ్ళు చూసిన వాళ్ళు నమ్ముతారా? కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఇంకా వాళ్ళిద్దరంటే ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళిద్దరికి వాళ్ళు అలాగే ఉంటారు. మరి వాళ్ళు అర్థం చేసుకుంటారు లేదా అని మనకైతే తెలియదు, కానీ కొంతమంది అయితే అర్థం చేసుకునే chances very high. Okay friends, ఇది ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.